Hello friends, welcome to our channel Vastu Tips Telugu. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా నొక్కండి. ఈరోజు మనము లెట్రిన్ బాత్రూముల నిర్మాణముల గురించి ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. లెట్రిన్ బాత్రూములు ఎక్కడ ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే దోషము, ఏ విధంగా ఉంటే మంచిది అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లెట్రిన్ బాత్రూముల నిర్మాణములు. లెట్రిన్ బాత్రూములు ఇంటికి ఉత్తర వాయువ్యంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ నిర్మించుకోవాలి. ఇంటి పారును అనుసరించి ఇంటికి ప్రహరీకి ఎంత ఖాళీ ఉన్నదో దొడ్లకు ప్రహరీ గోడకు అంతే ఖాళీ ఉండునట్లు నిర్మించుకోవాలి. తూర్పు ఆగ్నేయంలో నిర్మించు లెట్రిన్ బాత్రూములు ఇంటికి అంటకుండా కొద్దిగా ఖాళీ ఉంచాలి. తూర్పు ఆగ్నేయములో నిర్మించు లెట్రిన్ బాత్రూముల ఫ్లోరింగు ఇంటి ఫ్లోరింగు కంటే పల్లముగా ఉండాలి. ఉత్తర వాయువ్యంలో నిర్మించు లెట్రిన్ బాత్రూములు ఇంటిని అంటకుండా కొద్దిగా ఖాళీ ఉంచాలి. దొడ్లకు ఉత్తరము ప్రహరీ గోడకు ఎక్కువ ఖాళీ ఉండునట్లు లెట్రిన్ బాత్రూములు నిర్మించాలి. ఉత్తర వాయువ్యంలో నిర్మించు లెట్రిన్ బాత్రూములు ఫ్లోరింగు ఇంటి ఫ్లోరింగు కంటే కొద్దో గొప్ప తగ్గి పల్లముగా ఉండాలి. ఉత్తర వాయువ్యము తూర్పు ఆగ్నేయములో లెట్రిన్ బాత్రూములు నిర్మించు నిర్మించుటకు సాధ్యపడనిచో నైరుతిలో లెట్రిన్ గొయ్యి తవ్వరాదు, ప్రమాదకరము. నైరుతిలో లెట్రిన్ బాత్రూములు నిర్మించిన సందర్భంలో లెట్రిన్ గొయ్యి మాత్రము తూర్పు ఆగ్నేయములో కానీ ఉత్తర వాయువ్యంలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. లెట్రిన్ గోతులు దర్వాజాలకు ఎదురుగా ఉండకుండా సాధ్యమైనంత వరకు జాగ్రత్త పడాలి. ఇంటి పిల్లర్లకు త్రాడు కట్టిన గోతిలో త్రాడు ఉండకూడదు. కిటికీ సెంటర్కు గొయ్యి సెంటర్ కలిసి ఉండుట శుభదాయకం. నైరుతిలో స్నానము చేసిన నీరు అక్కడ ఇంకిపోని రీతిగా తూర్పు ఉత్తర ఈశాన్య దిశల నుండి నీటి తూముల ద్వారా వెలుపలికి పంపాలి. ఈశాన్యంలో లెట్రిన్ బాత్రూములు కానీ లెట్రిన్ గోతులు కానీ ఉన్న సర్వ అరిష్ట దోషములు కలిగి పదే పదే అపజయములు కీడులు కలుగును. ఆగ్నేయ వాయువ్యములందు లెట్రిన్ గోతులున్న చోర రోగాగ్ని భయములు తగవులు వ్యజ్యములు కలుగును. ఇంటి లోపల కట్టుకొను అటాచ్డ్ బాత్రూములకు కూడా పై నిర్ణయములే వర్తించును. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.